నిలబడతాం కానీ కాలు చేతులు ఇలా వణికిపోతూ ఉంటుంది. చాలా చెప్పాలని వచ్చాం బ్రదర్, కానీ గుటకలు వేసింది వేసిందే. చెప్పాలనుకున్నంత ఏమవుతుంది? మర్చిపోతుంది. అంత ఈజీనా? తండ్రి పేరు గుర్తు చేసుకుంటే, తండ్రి మీ పేరు మీద నిలబడుతున్నాడని గుర్తిస్తే ఎన్ని కోట్ల మందినైనా, ఎంతటి ప్రజావాహినైనా, ఎంత బలమైన మాసెస్ అయినా తుత్తునీలుగా తెంచుకొని నిలబడ్డారు. కారణం ఏంటంటే వాళ్ళు వచ్చి నిలబడుతుంటారు మా తండ్రి పేరట. ఎక్కడి నుంచి వచ్చిందండి ధైర్యం? చాలాసార్లు సడన్గా వేల మంది ముందు వర్తమానం చెప్పాలి అన్నా, లేదా సాక్ష్యం చెప్పాలన్నా, లేదా సడన్గా తోస్తే ఎంత భయం ఉంటుంది కదండి. చాలా వణికిపోతూ ఉంటాం. ఇంకంటే టెన్షన్కి మనకు స్టార్ట్ చేసింది ఎక్కడ స్టార్ట్ చేస్తామో, ఎక్కడ ఎండ్ చేస్తామో ఎవరికి తెలియనంత స్పీడ్గా చెప్తాం. నాకు భయంకరమైన స్టేజ్ ఫియర్ ఉండేది. మీరంటారా ఉత్తగా చెప్తున్నారని. ఎంత స్టేజ్ ఫియర్ అంటే, సామ్ 119 ఉంది కదండి, సండే స్కూల్ ర్యాలీ జరిగింది చిన్నప్పుడు. సామ్ 119 మొత్తం నేర్చేసుకున్నాను. నేర్చుకుంది చాలా, యాక్చువల్గా అది చాలా గొప్ప పని కదా. నేర్చుకుందాన్ని చెప్పండి అని చెప్పి ర్యాలీలో ఎక్స్టెంపోర్ చెప్పమంటే ఇంకా ఆ టెన్షన్కి, చిన్నపిల్ల ఉండే టెన్షన్కి స్టార్ట్ చేశాను. కింద మా నాన్నగారు ఏం చేశారంటే సామ్ 119 తెరిచే లోపల సామ్ 119 అయిపోగొట్టాను. అర్థమైనకు అర్థమైనంత. సామ్ 119 తెరిచే లోపల సామ్ 119 మొత్తం వచనాలు ఏం చేశానండి, చెప్పేశానంటే అర్థం చేసుకుని ఎంత ఫాస్ట్గా చెప్పి వాళ్ళు తేరుకునే లోపల దిగి వెళ్ళిపోయాను. ఆ గుర్తు అంటే అంత టెన్షన్. తర్వాత బైబిల్ ట్రీ ఒకసారి నేర్చుకున్నాను. బైబిల్ ట్రీ మొత్తం నేర్చేసుకొని చెప్దామని స్టార్ట్ చేస్తే పాపం బైబిల్ ట్రీ అని ఎవరో పక్కన ఫాదర్కి ఇచ్చి చెక్ చేసుకోండి అని చెప్పి పాపం చూద్దామని లోపల స్టార్ట్ అయింది, క్లోజ్ అయిపోయింది. అంత ఫాస్ట్గా భయానికి టెన్షన్కి చెప్పేసి క్లోజ్ చేసి అయిపోయినా ఆమె నా ఖాతరు నీకు స్తోత్రం దిగేసాను టెన్షన్కి. ఎందుకంటే